అని ఇచ్చిన తర్వాతనే మనకు అన్నీ కుదిరినాయి.
రెండో వారం చేసింటిమప్ప.
నాకు ఇటుకొచ్చాక ఏంటి మంచిగా అట్లా చేసినప్పుడు నేను ఫోన్ నెంబర్లో ఫోన్ చేస్తామని చెప్తారా? నాకు మంచిగుండు. ఇక్కడ ఎవరైనా అట్లా చేస్తే మన నిన్న ఆడేందనుకుంటా.
నాకు అబ్బాయి.
ముందు ఎక్క దేవతల స్వామి గారు అవతల బావి కాడ ఆడ చెట్ల కింద ఆడ ఉన్నది. మళ్ళీ ఆ బావి కాడ అది ఎండిపోయేలకు ఈడ మా మామ పూజ చేసుకుంటే అటు ఎత్తకొచ్చి ఆడ గుంట కింద పెట్టిండు బొమ్మలు. ఆ బొమ్మలు పెడితే ఈ దేవుని తను పని చేస్తే చేస్తే ఆయమ్మ వచ్చి పూజలు చేసుకుంటా మళ్ళీ ఆయమ్మ ఈ గుడి అంతా నిర్మించి ఆయమ్మ ఈ గుడి అంతా రెడీ చేపించింది.
ఏదైతే మనం కనుమ ఆంజనేయ స్వామి పక్కనే ఉన్నటువంటి మన అక్క దేవతల ఆలయం కూడా కనిపిస్తుంది. ఇక్కడ అక్క ఈ అమ్మవారు ఈ అమ్మవారు ఒళ్ళేకి వచ్చే అక్క కూడా మనతో పాటు ఉన్నారు. అక్క వాళ్ళు కూడా ఈ ఆలయానికి అయితే కానీ చాలా కృషి చేస్తూ మన ఆంజనేయ స్వామి పక్కనే ఉన్నటువంటి మన అక్క దేవతల ఆలయాన్ని కూడా ఈ అమ్మవారు నిర్మించారు. అక్క వాళ్ళు కూడా చాలా అంటే చాలా ప్రయత్నాలు చేసి దాతల సహాయం కావచ్చు, అలాగే ఇలా తోచిన సహాయాన్ని కూడా ఈ అక్క దేవతల రూపంలో ఇక్కడ కనుమ ఆంజనేయ స్వామి పక్కనే నిర్మించారు. కాబట్టి అలాగే ఆ అక్క దేవతలు వచ్చి పక్కన ఉన్నటువంటి ఒక బావిలో వెలిశారని, అక్కడి నుండి బావి ఎండిపోవడంతో అక్కడి నుండి చాలా ఇబ్బందికరంగా ఉంటే కనుమ ఆంజనేయ స్వామి పక్కనే తీసుకొచ్చి ఒక ఆలయాన్ని నిర్మిస్తే చాలా భక్తులకి సౌకర్యవంతంగా ఈ కొండల మధ్యలో అమ్మవారికి కూడా పూజలు అందుకునే కూడా చాలా సౌకర్యవంతంగా కూడా ఉంటుందని అక్క కృషి వల్ల ఇక్కడ కూడా మనకి అక్క దేవతల గుడి కూడా ఈ కనుమ ఆంజనేయ స్వామి వద్ద కనిపిస్తుంది. మనం ఇప్పుడు చెప్పండి, ఈ ఆంజనేయ స్వామి గుడి పక్కనే మన
ఆంజనేయ స్వామి గుడి నేను పుట్టక ముందు నుంచి తరాల నుంచి ఉంది ఇక్కడ కనుమలో ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ పూజలు పునస్కారాలు చేసిన వాళ్ళకు బాగుంటుంది. బిడ్డలు కాని వాళ్ళకు బిడ్డలు అవుతారు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి. ఏది మొక్కుబడి చేసినా జరుగుతుంది. మా మామ కొడుకు కూడా రామాంజులు అనేసి ఆ అబ్బాయి ఇక్కడ ముక్కుని తర్వాతే పుట్టినాడు. కానీ నేను తొమ్మిది సంవత్సరాల బిడ్డప్పుడు వచ్చినారు. ఆ బావిలో పడి అక్కడ పన్ని కాటి నుంచి నాకు దేవతలు సోకి మళ్ళా కొన్ని సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత గడ్డన పడినారు. అప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద బందలు ఉండేటివి. ఆ బందల్లో ఆవుల దగ్గరికి వచ్చిండి నేను ఇక్కడ వచ్చినప్పుడు ఈ బందల్లో ఉండి ఆ బొమ్మలన్నీ ఒడికేసుకొచ్చుకొని అప్పుడు ఇక్కడ పెట్టి అప్పటి నుంచి ఇంకా పూజలు చేసుకుంటా ఉన్నాం మేము. ఈ రోడ్డు లేక ఊరవాయి దాని వచ్చి ఊరవాయి కాడ ఆ చాండ్లలో దాన్ని నడుచుకొని వచ్చేవాళ్ళము ఈ గుడికి. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ కుమ్మరోలపల్లిలో దాని దారి ఉంది కాబట్టి వస్తున్నాను. దానికి ముందు అక్కడి నుంచినే నడిచి వచ్చేవాళ్ళము, ఊరవాయి నుంచి నడుచుకొని వచ్చి వాళ్ళము. ఇప్పటికి నాకు వచ్చి నలభై ఏడు సంవత్సరాలు, నేను తొమ్మిది సంవత్సరాలు బిడ్డప్పుడు నాకు వచ్చినారు నా ఒంటి పైన వీళ్ళు అక్క దేవతలు.
అక్క దేవతలు.
అక్క దేవతల్లో ఏడు మందిలో చిన్నాయమ్మ వస్తుంది. ఈ కొన్ని సమస్యలు వచ్చినాయి ఇక్కడ గుడి కట్టేటప్పుడు, కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని కార్యక్రమాల వల్ల, కొన్ని అనిష్టాలు జరిగిన దానికి అప్పట్లో ఎర్రదొడ్డి గంగమ్మ కూడా నా పైన వచ్చి మంగళవారం రోజు ఈ గుడి పని జరిగేటప్పుడు ఎర్రదొడ్డి గంగమ్మ వచ్చి కొన్ని అనిష్టాలు జరిగినాయని ఆ అమ్మ కొన్ని చెప్పి అన్నీ ఎక్కడొక్కడ తొలగించిన తర్వాత అన్నీ బాగా లక్షణంగా ఉంది, బాగుంది. ఇప్పుడు ఏ ఇది లేకోకుండా బాగుండాది. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉండాది, ముందర కాంపౌండ్ అయ్యేలా బండల బట్టల్లా కొన్ని పనులు ఉన్నాయి. నాకు ఇద్దరు కూతుర్లు, నాకు నా కుటుంబము బాగుండాది, ఏ ఒక్క ఇబ్బందులు లేవు.
ఎవరైనా భక్తులు ఉంటారు అక్కడ? ఎప్పుడెప్పుడు ఉంటారు అక్కడ?
పచ్చేసుకోవాలన్నా కార్తీక మాసం పచ్చేపిస్తాండా, శ్రావణ మాసం పచ్చేపించి అమ్మవార్లు కొలువు చేస్తుండా ఏడు మందిని కలశాల పైన. మాఘమాసంలో పచ్చేస్తూ ఉండాను. కార్తీక మాసంలో పచ్చేసి అమ్మవార్లు కొలువు చేసినప్పుడు ఉరమన్ల వాళ్ళు పెడుతున్నాము, భజన వాళ్ళని పిలిపించుకుంటున్నాము, భోజనాలు చేపిస్తున్నాము, బాగుండాది. భక్తులు కూడా చేస్తూ ఉండారు. ఈ కిష్టప్ప అన్న బేల్దారి కిష్టప్ప అన్న వచ్చి ఈ రేకులు వేపించాడు ముందర. ఆ రేకులతో పట్టి రా నారాయణ స్వామి పెద్దప్ప కూడా రెండు రేకులు వేశారు. కొంచెం వాళ్ళు చేసినారు. ఈ గుడికి గ్రామస్తులందరూ కూడా బాగా వాళ్ళకు దోసిన సహాయం వాళ్ళు చేసి ఉండారు, వాళ్ళకు దోసిన సహాయం వాళ్ళు చేసిండారు. ఈ గుడి తాకి వచ్చినారు, తిరుపతి వాళ్ళు వస్తారు, చుట్టుపక్కల ఎవరైనా రావాలన్నా వచ్చిన వాళ్ళకు బా కొంతమందికి బాగా అయిన వాళ్ళు కూడా ఇస్తుండారు. వాళ్ళ వాళ్ళ దోసిన కాటికి వాళ్ళ పూజకంటూ పచ్చేసేదానికైనా దేనికైనా వాళ్ళకు దోసిన కాటికి ఇస్తూ ఉండారు.
ఇదండి మన కనుమ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద పక్కనే ఉన్నటువంటి అక్కదేవతల ఆలయాన్ని కూడా చూడొచ్చు. అక్కదేవతల ఆలయాన్ని కూడా ఇక్కడ గ్రామస్తులు కావచ్చు, ఆ దేవుని ఆ దేవతకి సంబంధించినటువంటి ముక్కున్న వారు కోరికలు కూడా నెరవేరాలని కూడా ఇక్కడ దాతల సహాయంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు.
హరిబాబు అనేసి వాళ్ళ కొడుకు గురించి కొన్ని ముక్కుబళ్ళు చేసుకున్నాడు పూజకు వచ్చి అక్కదేవతల దగ్గర. వాళ్ళ కొడుకు బాగుంది, వాళ్ళ కుటుంబం బాగుంది అనేసి ఏడు లక్షలు ఖర్చు పెట్టినాడు ఈ గుడికి. ఏడు లక్షలు ఖర్చు పెట్టి అన్నీ చేసి ప్రతి సంవత్సరము పచ్చేసేటప్పుడైనా కూడా ప్రతి ఒక్కదానికి నలభై వేలు యాభై వేలు ఖర్చు పెట్టి చేపిస్తా ఉన్నాడు.
ఎవరు అంటే ఏ ఊరు వాళ్ళు?
అదో ఇక్కడే తిరుపతి పూజకి వాళ్ళకి నాగదేవత కులదేవత అనేసి వాళ్ళకు ముందు నుంచి అక్కదేవతల పూజలే ఉండాది అని వాళ్ళ బాయికాడే ఉన్నారు.
భక్తులా భక్తులా
ఆ ఇదితో మన దగ్గరకు వచ్చిన కాటి నుంచి బాగుందనేసి కొలుచుకుంటా ఉన్నారు.
మన అనుకున్న కోరికలు కూడా స్వామివారు అమ్మవారు నెరవేర్చారని అక్కడ ఈ భక్తులు కూడా ఉన్నారు.
ఉన్నాడు, మాట్లాడించండి.
ఏదైతే తిరుపతి వాసులైనటువంటి భక్తులు కూడా ఈ ఆలయానికి సహకరించారు. వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరింది కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ఈ స్వా ఈ అమ్మవారికి ప్రతి నిత్యం పూజను కూడా చేస్తున్నాం అనుకుంటున్నాను. అంటున్నారు. ఎట్లా నాకు
మీకు ఆనందంగా ఉంది. ఇక్కడ తిరుపతి నుంచి మేము రెండు వేల ఇరవై రెండు నుంచి తిరుపతిలో నుంచి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత అన్నీ బాగుందని ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఖర్చు పెట్టి పచ్చ చేయించుకునేదానికి ప్రతి మా ఇది మాఘమాసము శ్రావణ మాసంలో పచ్చ చేయించి అన్నదానం చేపించుకుంటా ఉన్నాను. నేను తిరుపతి నుంచి వచ్చి ఇంత నమ్మకమైన దేవతలు కాబట్టి మేము నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడికి నడుస్తున్నాం. మా అబ్బాయి చాలా తీవ్రంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా అన్ని విధాలా బాగున్నాడని ప్రతి ఏటా సంవత్సరానికి మాఘమాసం, శ్రావణ మాసం, కార్తీక మాసంలో నేను ఇక్కడికి పూజారికి ఇక్కడ అన్నీ చేసుకుంటానని చెప్తున్నాను. తిరుపతి నుంచి వచ్చి అంత నమ్మకంతో చాలామందిని ఇక్కడికి తీసుకొచ్చి బాగా చేసుకొని కూడా పోయినాను. తిరుపతి, చిత్తూరు, కొన్ని నగరాల నుంచి కూడా నాకు తెలిసిన వాళ్ళు కూడా బాగలేకుండా పూతలపట్టు, అక్కడ తిరుపతి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్రామానికి నమ్మించి ఇక్కడ తీసుకొచ్చి బాగా చేసుకొని పోయినారు.
పూతలపట్టు నుంచి వచ్చినారు.
అనంతపురం పక్కన కూడా ఒక వేరే ఫ్యామిలీకి బాగలేకుండా ఉంటే వాళ్ళ కుటుంబమే ఇదైతే కూడా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి నా తరపున వచ్చి చేసుకొని పోతున్నారు.
ఇప్పుడు బాగా మంచి జరిగింది.
బాగా మంచి జరిగింది, ఆనందంగా వాళ్ళు ఇప్పుడు ఈ ఎక్క దేవతలు నమ్మిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు పూజకి వస్తున్నారు, చేసుకుంటున్నారు.
రెండో వారం చేసింటిమప్ప.
నాకు ఇటుకొచ్చాక ఏంటి మంచి అట్లా చేసినప్పుడు ఫోన్ నెంబర్లు.